నమస్తే అండి. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినటువంటి సందర్భంలో ఆ దాని ప్రకారంగా ఇప్పుడు ఎంతో కాలంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త పెన్షన్లను మంజూరు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొత్త పెన్షన్లు మంజూరు చేయటంతో పాటుగా అనర్హ అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారి విషయంలో కూడా కోత వేసేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. కొత్త పెన్షన్లు జారీకి అధికారులు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు స్వీకరించడంతో పాటుగా జారీ దిశగా ప్రభుత్వం మార్గదర్శకాలు ఖరారు చేస్తుంది. తాజాగా ఏపీ ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా కొత్త పెన్షన్ల జారీపైన ప్రకటన జారీ చేసింది. వచ్చే నెల నుంచి దీనికోసం దరఖాస్తులు తీసుకోబోతున్నారు. ఆన్లైన్ విధానంతో పాటుగా గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి వారి ఎంపికను గ్రామ సభల ద్వారానే నిర్వహించాలని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుంది. కొత్త దరఖాస్తుదారులకు అర్హతలతో పాటుగా సమర్పించాల్సినటువంటి డాక్యుమెంట్లపై స్పష్టత వచ్చింది. ఏడాది కాలంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లు మంజూరు కాలేదు. దాదాపు రెండు లక్షలకు పైగా కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు ఇప్పటికే పెండింగ్లో ఉన్నట్లు అధికారులు తేల్చారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో అర్హత లేనటువంటి వారు పెన్షన్లు పొందారని, సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్లు పంపిణీ సమయంలో ఈ అంశం వెలుగులోనికి వచ్చిందని, దీంతో కొత్తగా పెన్షన్ల మంజూరు సమయంలో పక్కాగా వ్యవహరించాలని ప్రభుత్వం అధికారులకు సూచించింది. డిసెంబర్లో దరఖాస్తుల స్వీకరణ, విచారణ, ఖరారు ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. జన్మభూమి రెండు కమిటీ జనవరిలో ప్రారంభించాలని ఇప్పటికే నిర్ణయించినటువంటి ప్రభుత్వం ఆ సమయంలోనే కొత్త పెన్షన్లను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వృద్ధాప్య, వితంతు పింఛన్లతో పాటు అన్ని రకాల పింఛన్లకు అర్హులైనటువంటి వారి నుంచి దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. దరఖాస్తుదారులు అప్లికేషన్తో పాటుగా జత చేయాల్సినటువంటి డాక్యుమెంట్లపైన అధికారులు స్పష్టత ఇచ్చారు. ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటుగా బ్యాంకు ఖాతా వివరాలు తప్పనిసరిగా జత చేయాలి. బ్యాంకు ఖాతాతో అనుసంధానమైనటువంటి వ్యక్తిగత ఫోన్ నంబర్ను ఇవ్వాలి. వితంతు పెన్షన్లకు సంబంధించి అయితే Aadhaar card, ration card, bank ఖాతా వివరాలతో పాటు భర్త సర్ట్ భర్త డెత్ సర్టిఫికేట్ కూడా జత చేయాలి. వీటిని స్థానిక సచివాలయ సిబ్బంది పరిశీలించి వారి అర్హతను ఖరారు చేస్తారు. వీరికి జనవరి నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేసేలా నిర్ణయం చేయబోతున్నారు. అర్హత లేనటువంటి వారిని తొలగింపు అంశానికి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేయనుంది. ఈ విధంగా కొత్త పెన్షన్లు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది అందరికీ మంచి విషయం అని చెప్పుకోవచ్చు. నమస్తే.